నెల్లూరు నగరంలోని రిలయన్స్ ట్రెండ్ ఎదురుగా వేదాయపాలెం సెంటర్ నందు dry fruit house Telugu Desam party నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ బూడిద పురుషోత్తం యాదవ్, స్థానిక నేతలు చాంద్ బాషా, జిలానీ, అజీజ్ పాల్గొనగా నిర్వాహకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిని ఆత్మీయ సన్మానం నిర్వహించారు. సందర్భంగా మైనారిటీ నేత మీడియా సమావేశంలో మాట్లాడారు.
ఎవరు మేనేజర్ మమ్మల్ని
అందరికీ నమస్కారం. ఈరోజు మన వేదాయపాలెం, అదేవిధంగా 27వ డివిజన్ పరిధిలోని 26 జ్యోతినగర్, 26వ డివిజన్ పరిధిలోని జ్యోతినగర్లో డ్రై ఫ్రూట్ షాపు ఘనంగా ప్రారంభం జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు విచ్చేసి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా 26వ డివిజన్ కార్పొరేటర్ శ్రీ పురుషోత్తం గారు, పురుషోత్తం యాదవ్ గారు కూడా పాల్గొన్నారు. అదేవిధంగా ఈ యొక్క ప్రాంతంలో మనకు డ్రై ఫ్రూట్ షాప్ అనేది లేదు, చాలా అవసరం. ఈ యొక్క జ్యోతి నగరు, ఈ అయ్యప్పగుడి, ఈ వేదాయపాలెం, ఈ మహాత్మా గాంధీ నగర్, ఈ పరిసర ప్రాంతాల్లో ఇటువంటి డ్రై ఫ్రూట్ షాపు ప్రారంభించడానికి మమ్మల్ని పిలిపించినందుకు ఈ షాపు యొక్క మేనేజరు, వాళ్ళ యొక్క సిబ్బందికి మా ఎమ్మెల్యే గారి కార్యాలయం తరపున, తెలుగుదేశం పార్టీ తరపున అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. మనకు ఏదైతే ప్రజలకు అందుబాటులో ఉండాలో అటువంటి వసతులు మొత్తం మనకు మన ఏరియా పరిధిలో రావడం చాలా సంతోషం. ప్రజలందరూ కూడా ఈ డ్రై ఫ్రూట్ షాపుకు విచ్చేసి మీరందరూ కూడా ఇక్కడ వీళ్ళ యొక్క వ్యాపారానికి అభివృద్ధికి సహకరించాలని. మనకు ఆరోగ్యవంతకరమైనటువంటి డ్రై ఫ్రూట్స్ ఇక్కడ అన్నీ ఉన్నాయి. ఇక్కడ చూసాం మేము, బాదం కావచ్చు, పిస్తా కావచ్చు, అక్రోట్ కావచ్చు, వివిధ రూపాల్లో ఉండేటటువంటి జీడిపప్పు అటువంటి కూడా మొత్తం మేలైన క్వాలిటీలో ఉన్నాయి. ఇది ఆరోగ్యకరంగా ఉంటది మనకు జీవన విధానంలో. అందరూ కూడా ఇక్కడ ఉండేటటువంటి ప్రజానీకం, మన పరిసర ప్రాంతాల ప్రజానీకం అందరూ కూడా ఇక్కడికి విచ్చేసి వీళ్ళ యొక్క షాపు అభివృద్ధికి దోహదపడతారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం కల్పించిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ऐसा अच्छा, ऐसा अच्छा, फोटो एक सेकंड, एक सेकंड, एक सेकंड।